హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మా స్కూల్లో మా టీచర్స్ అండ్ హెచ్ఎం మేడం అయితే నాకున్న నాతో పాటు ఉన్న మరొక టీచర్కి అయితే గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. అయితే ఎందుకంటే మేము ఇకపై నుండి మా స్కూల్లో మేము వర్క్ చేయమన్నట్టు, ఎందుకంటే వెళ్ళిపోతున్నాము. సో లాస్ట్ టైం చివరిసరిగా అన్నట్టుగానైతే మాకు వారు ఈ గిఫ్ట్ ఇచ్చారు. సో ఇంటికి వచ్చాక నేను వీడియో తీద్దాం అనుకునే లోపు మా పిల్లలు అయితే దీనిపైన ఉన్న ఈ ఫ్రేమ్ పైన ఉన్న కవర్ అయితే తీసేశారు. సో వీడియో తీద్దామని ఓ నేను చూసేసరికి అయితే నాకెంతో ఇష్టమైన గణేశుడి విగ్రహం ఈ బొమ్మ అయితే ఉంది. చాలా అందంగా స్టోన్స్తోనైతే ఉంది. నాకు చాలా నచ్చింది, నా ఫేవరెట్ గాడ్ అన్నట్టు. సరే, అయితే నేను స్కూల్లోనైతే చాలా ఏడ్చేశాను. ఎందుకంటే నాకు నాతో కొలీగ్స్ చాలా, నా కొలీగ్స్ ప్లస్ హెచ్ఎం చాలా క్లోజ్గా ఉంటారు. వీరికంటే ఎక్కువగా నేను ఎక్కువగా ఇష్టపడ్డదైతే నా క్లాస్ స్టూడెంట్స్ని. పిల్లలకు నేనంటే చాలా ఇష్టం. చాలా చాలా మంది పిల్లలకైతే నేను ఇష్టం. నాకు కూడా ఆ పిల్లలంటే చాలా ఇష్టం. వారితో వారిని మిస్ అవుతున్నానన్న బాధ నాకు ఎక్కువగా ఉండే, అందుకే చాలా ఏడ్చేశానండి.